హాయ్ అండి, నమస్తే. నేను మీ వైష్ణవి. ఈరోజు వీడియో వచ్చేసి పిల్లల లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా చేసుకోగలిగే స్వీట్ కార్న్ పులావ్ ఏ విధంగా చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. చాలా ఈజీ రెసిపీ అండి. సీజన్లో దొరికే ఏవైనా కూడా మన హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఈ సీజన్లో మనకి స్వీట్ కార్న్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. దానితో పులావ్ ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో వన్ గ్లాస్ వరకు బాస్మతి బియ్యాన్ని వేసుకొని టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని అందులో ఒక ఫ్రెష్ వాటర్ని అయితే యాడ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే రైస్ని నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నట్టయితే మనకి రైస్ అనేది చక్కగా ఉడుకుతుందండి. ఈ విధంగా ఒక హాఫ్ అన్ అవర్ రైస్ని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసుకొని ఇవి హీట్ అయిన తర్వాత ఇందులో ఒక ఐదు వరకు లవంగాలు, అలాగే ఒక నాలుగు ఇలాచీలు, అలాగే ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక నల్ల ఇలాచి, రెండు బిర్యానీ ఆకులు, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు షాజీరా కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో సన్నగా కట్ చేసిన నాలుగు పచ్చిమిర్చి, అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకొని ఉల్లిపాయ ముక్కలు అనేవి మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయిన తర్వాత వన్ కప్ వరకు స్వీట్ కార్న్ కూడా వేసుకొని స్వీట్ కార్న్ అనేవి కొద్దిగా మెత్తబడేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మనకి ఎప్పుడైనా కూడా స్వీట్ కార్న్ చాలా తొందరగా కుక్ అయిపోతుందండి. ఫ్రోజన్వి అయితే చాలా ఫాస్ట్గా కుక్ అవుతాయి. మనకి రైస్ వేసుకునే ముందు వేసుకుంటే సరిపోతాయి. ఇలా స్వీట్ కార్న్ అనేవి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ బాగా మిక్స్ చేసుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మసాలా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇందులో వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వన్ గ్లాస్ బాస్మతి రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడగా సాల్ట్, అలాగే పైన కొద్దిగా కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని వాటర్ రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు అయితే మరిగించుకోవాలి. ఈ విధంగా వాటర్ మరుగుతున్నప్పుడు మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న రైస్లో ఉన్న వాటర్ని తీసేసుకొని ఆ రైస్ని ఇందులో వేసుకోవాలి. నార్మల్ రైస్ అయితే నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి. మనం నార్మల్ రైస్ తీసుకున్నప్పుడు వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వరకు వాటర్ని అయితే తీసుకోవాలి. ఇవి బాస్మతి రైస్ కాబట్టి ఇక్కడ వన్ అండ్ హాఫ్ గ్లాసే వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు కంప్లీట్గా రైస్ మొత్తాన్ని వేసేసుకొని ఒకసారి గరిటతో బాగా కలుపుకొని మూత పెట్టుకొని మనకి రైస్ అనేది దగ్గరకు వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో అయితే ఉంచుకొని కుక్ చేసుకోవాలి. ఇలా రైస్ కొద్దిగా దగ్గర పడిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని కంప్లీట్గా వాటర్ అనేవి ఎగిరిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి.
ఇలా కంప్లీట్గా కుక్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే రైస్ అనేది పొడి పొడిగా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. అంతేనండి, ఎంతో ఈజీగా స్వీట్ కార్న్ పులావ్ అయితే రెడీ అండి. మీరు కూడా ట్రై చేయండి. దీన్ని వేడివేడిగా పిల్లల లంచ్ బాక్స్లో కూడా సర్వ్ చేయండి. చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్ కంప్లీట్ చేసుకొని తీసుకొస్తారు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మార్నింగ్ టైం చాలా క్విక్గా కూడా చేసుకోవచ్చు. ఈ సీజన్లో స్వీట్ కార్న్స్తో మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ. మా పిల్లలైతే ఈ విధంగా స్వీట్ కార్న్స్తో పులావ్ చేసినట్టయితే చాలా ఇష్టంగా తింటారు, చాలా నచ్చుతుంది కూడా వాళ్ళకి. మన ఒంట్లో ఉండే చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ని అయితే మనకి శరీరానికి అందిస్తుందండి. దీంట్లో విటమిన్ ఏ అనేది చాలా అధికంగా ఉంది కాబట్టి ఇంకా ఆలస్యం చేయకుండా ఈ హెల్దీ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని కంప్లీట్గా చూసి ఒక లైక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.